Kalki 2898 AD Prabhas నటించిన ఈ సినిమా గురించే దేశమంతా మాట్లాడుకుంటున్నారు. టాలీవుడ్ టాలెంటెడ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా ఈ సినిమా చేశారు. ఈ సినిమాకి అదిరిపోయే టాక్ వచ్చింది. డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఆయన మాటలు చాలా పొదుపు, కానీ తనలోని ప్రతిభకు అవధులంటూ ఉండవు. నాగ్ అశ్విన్ గురించి తెలియని వారు ఆయన సింప్లిసిటీని చూస్తే ఈయన దర్శకుడని ఆశ్చర్యపోతారు. సెట్స్లో నాగ్ అశ్విన్ ప్రతిభను చూసి మెచ్చుకుని వారంటూ ఉండరు. కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ వంటి స్టార్స్ నాగ్ టాలెంట్కు ఫిదా అయ్యారు. దర్శకుడు నాగ్ అశ్విన్ వర్క్ చాలా బాగుంటుంది, డైరెక్షన్ అద్భుతం. ఈ సినిమా తరతరాలుగా గుర్తుండిపోయేలా ఉందని అంటున్నారు చాలామంది. మరి ఈ సినిమా దర్శకుడు నాగ్ అశ్విన్ గురించి అందరూ తెలుసుకోవాలనుకుంటున్నారు. కల్కి సినిమా దర్శకుడు నాగ్ అశ్విన్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. నాగ్ అశ్విన్ హైదరాబాద్లో జన్మించారు. ఆయన పూర్తి పేరు నాగ్ అశ్విన్ రెడ్డి. నాగ్ అశ్విన్ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ప్రముఖ వైద్యులే, జయరాం రెడ్డి, జయంతి రెడ్డి. తల్లి ప్రముఖ గైనకాలజిస్ట్. హైదరాబాద్లోని ప్రముఖ జేజే హాస్పిటల్స్ వీరిదే. నాగ్ అశ్విన్ తండ్రి గతంలో ఉస్మానియాలో డాక్టర్గా కూడా చేశారు. ఇప్పుడు సొంతంగా హాస్పిటల్ నిర్వహిస్తున్నారు తల్లిదండ్రులు. వీరిది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నాగర్ కర్నూలు ప్రాంతం. నాగ్ అశ్విన్కి సోదరి కూడా ఉన్నారు. ఆమె పేరు నిఖిలారెడ్డి. ఆమె కూడా ప్రముఖ డాక్టర్. కొంతకాలం హైదరాబాద్లోని గీతాంజలి స్కూల్లో చదువుకున్నారు నాగ్ అశ్విన్. ఆ తర్వాత హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. చిన్నతనం నుంచి నాగ్ అశ్విన్ పెద్దగా ఎవరితో మాట్లాడేవారు కాదు. ఆయన పని ఆయన చూసుకునేవారు. చదువులో మాత్రం ఆయన క్లాస్ ఫస్ట్. పరీక్షా సమయంలో బాగా చదివేవారు. ఎస్ఐ రైటింగ్లో కూడా ముందు ఉండేవారు. తన సోదరికి కూడా అప్పట్లో మ్యాథ్స్ ఆయనే చెప్పేవారంటే ఆయన టాలెంట్ గుర్తించవచ్చు. చిన్నతనం నుంచి చాలా ఇంటెలిజెంట్గా ఉండేవారు నాగ్ అశ్విన్. అయితే తల్లిదండ్రులు చిన్నతనం నుంచి ఈ విషయాన్ని గమనించి నాగ్ అశ్విన్ ఏం చదువుకోవాలనుకుంటే అదే చదివిద్దామనుకున్నారు. రానా కూడా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో నాగ్ అశ్విన్కి క్లాస్మేట్. ఇంటర్మీడియట్ తర్వాత మెడిసిన్ ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాశారు. మంచి ర్యాంకులు వచ్చాయి. అయితే అశ్విన్ మాత్రం కమ్యూనికేషన్స్ అండ్ జర్నలిజం కోర్స్ చేస్తానన్నాడు తల్లిదండ్రులతో. పేరెంట్స్ కూడా నీ ఇష్టమన్నారు. మణిపాల్లోని ఎంట్రన్స్ టెస్ట్ రాశారు. అందులోనూ సీటు వచ్చింది. అక్కడే జర్నలిజంలో బ్యాచిలర్స్ డిగ్రీ పూర్తి చేశారు నాగ్ అశ్విన్. అయితే నాగ్ అశ్విన్కి పేరెంట్స్ పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు ఫ్యూచర్ గురించి. చిన్నతనం నుంచి తల్లిదండ్రులిద్దరూ డాక్టర్స్గా చేయడం చూశారు ఆయన. అందుకే వారిద్దరూ పనిలో చాలా అటెన్షన్గా ఉండాలని, అది నా వల్ల కాదని, అందుకే తాను డాక్టర్ అవ్వలేదని ఓసారి తెలియచేశారు. మణిపాల్లో డిగ్రీ పూర్తి చేశాక తల్లిదండ్రులతో డైరెక్షన్ కోర్స్ చేస్తానని, ఫారెన్ వెళ్తానని చెప్పారు నాగ్ అశ్విన్. తల్లిదండ్రులు కూడా ఓకే అన్నారు. ఇలా న్యూయార్క్ ఫిలిం అకాడమీలో ఫిలిం డైరెక్షన్ కోర్స్ చేశారు ఆయన. తర్వాత ఇండియాకి వచ్చేశారు నాగ్ అశ్విన్. ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో కొందరు స్నేహితులు ఉండడంతో ముందు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరాలని భావించారు. ఇదే సమయంలో అజయ్ శాస్త్రి డైరెక్షన్లో మంచు లక్ష్మి నిర్మాతగా, మంచు మనోజ్ హీరోగా చేసిన సినిమా నేను మీకు తెలుసా. ఈ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారు నాగ్ అశ్విన్. నాగ్ అశ్విన్ కెరీర్లో ఇదే ఆయన తొలి సినిమా. నేను మీకు తెలుసా సినిమాలో మనోజ్, స్నేహ ఉల్లాల్, రియాసేన్ ప్రధాన పాత్రలో నటించారు. 2008లో వచ్చిన సైకలాజికల్ థ్రిల్లర్ మూవీ ఇది. ఇలా పలు సినిమాలకు వర్క్ చేస్తూనే తానే సొంతంగా కథలు కూడా రాసుకునేవారు నాగ్ అశ్విన్. ఆ తర్వాత దర్శకుడు శేఖర్ కమ్ముల పరిచయం అవడంతో ఆయనతో లీడర్ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు. ఈ సినిమాలోని ఒక పాటలో కూడా కనిపిస్తారు నాగ్ అశ్విన్.
ఆ తర్వాత లైఫ్ is beautiful సినిమాలో గోల్డ్ ఫేస్ యువకుడిగా కూడా కనిపించారు నాగ్ అశ్విన్. ఈ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా చేశారు. ఈ సమయంలోనే ప్రముఖ నిర్మాత అశ్విని దత్ గారి కుమార్తెలు ప్రియాంక దత్, స్వప్న దత్తో పరిచయం ఏర్పడింది. ఒకరోజు వీరందరూ కూర్చొని మాట్లాడుకుంటున్న సమయంలో కేన్స్ ఫిలిం ఫెస్టివల్కి షార్ట్ ఫిలిం తీయాలని ప్రియాంక, స్వప్న మాట్లాడుకున్నారు. అయితే కేవలం 2 రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ సమయంలో తీయలేమని ఆలోచన చేశారు. అయితే నాగ్ అశ్విన్ వారికి మాట ఇచ్చాడు. 2 రోజుల్లో ఈ సినిమా చేస్తానని చెప్పాడు. 2013లో యాదోంకి బరాత్ అనే షార్ట్ ఫిలిం తీశారు ఇంగ్లీష్లో. ఇది కేన్స్ షార్ట్ ఫిలిం కార్నర్కి ఎంపికైంది కూడా. ఆ తర్వాత ఎన్నో యాడ్స్ కూడా డిజైన్ చేశారు వీరితో కలిసి. ఆ తర్వాత వీరి మధ్య సినిమాల డిస్కషన్ జరిగింది. కొత్తగా ఏదైనా సినిమా తీయాలని అనుకున్నారు. నీవెవరో నువ్వు తెలుసుకునే లైన్తో ఒక స్టోరీ రాశారు నాగ్ అశ్విన్. సుబ్రహ్మణ్యం అనే ఒక ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ తన జీవితం గురించి పలు అంశాలు పోస్టుల రూపంలో ఫేస్బుక్లో పెట్టేవారు రోజు. ఆయన గురించి ఇలా స్టోరీ రాసుకున్నాడు నాగ్ అశ్విన్. ఈ సినిమాకి చిన్న చిన్న నటుల్ని పెట్టి తక్కువ బడ్జెట్లోనే సినిమా తీయాలని అనుకున్నాడు. అయితే ప్రియాంక, స్వప్నాదత్కి కథ నచ్చింది. తన మీద నమ్మకం ఉండడంతో మంచి బడ్జెట్తోనే సినిమా తీద్దాం, పెద్ద హీరోలతోనే సినిమా ప్లాన్ చేద్దామని తెలియచేశారు. సో అలా ఎవడే సుబ్రహ్మణ్యం స్టోరీ పూర్తిగా రాసుకున్నారు నాగ్ అశ్విన్. హీరో నాని, విజయ్ దేవరకొండతో ఈ సినిమాని చేశారు. ఈ సినిమా షూటింగ్ కోసం ఎంతో కష్టపడ్డారు. హిమాలయాల్లో ఈ సినిమాని తీశారు. -10 డిగ్రీల వాతావరణంలో ఈ సినిమా షెడ్యూల్ పూర్తి చేశారు. వాతావరణం ఒక్కోసారి సహకరించకపోయినా కొద్ది రోజులు అక్కడే ఉండి కష్టపడి షూట్ చేశారు. కాలినడకన కొద్ది రోజులు, ఎడ్ల బండి మీద కూడా కొద్ది రోజులు వారు అనుకున్న లొకేషన్స్కి వెళ్లారు. దూద్ కాశీలో 5 రోజుల పాటు షూట్ చేశారు. ఎందుకంటే ఈ సినిమా చాలా సహజంగా తీయాలని అనుకున్నారు నాగ్ అశ్విన్. అందుకే అనుకున్న లొకేషన్లోనే తీశారు. తక్కువ బడ్జెట్లో చాలా రిచ్గా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు అశ్విన్. సినిమాకు కూడా మంచి మార్కులు పడ్డాయి విడుదలయ్యాక. ఇదే సమయంలో ఆయన పలు యాడ్ చిత్రాలు కూడా డైరెక్ట్ చేశారు. ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాకి బెస్ట్ డెబ్యూ డైరెక్టర్గా నంది అవార్డు కూడా వచ్చింది నాగ్ అశ్విన్కి. ఇక నాగ్ అశ్విన్ గారి వివాహం గురించి చూస్తే నాగ్ అశ్విన్, ప్రియాంక దత్ కొంతకాలంగా వర్క్ చేశారు కలిసి. ఈ సమయంలో ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. అయితే ప్రియాంక దత్కు ఆమె తల్లిదండ్రులు పెళ్లి సంబంధాలు చూస్తున్న సమయంలో నాగ్ అశ్విన్కి ఈ విషయం తెలిసింది. అయితే ప్రియాంక అంటే అప్పటికే నాగ్ అశ్విన్కి ఇష్టం ఉండడంతో ప్రియాంక మీకు ఎవరైనా నచ్చితే ఓకే, లేకపోతే మనం పెళ్లి చేసుకుందామంటూ ప్రపోజల్ పెట్టారు. నాగ్ అశ్విన్ మంచి వ్యక్తి కావడం, అతని టాలెంట్పై అపారమైన నమ్మకం ఉండడంతో ప్రియాంక దత్ కూడా వెంటనే ఓకే చెప్పారు. ఆ తర్వాత తండ్రి అశ్విని దత్కి చెప్పడంతో ఆయన కూడా సరే అన్నారు. 2015 డిసెంబర్ 7న వీరిద్దరికీ వివాహమైంది. నాగ్ అశ్విన్ ప్రియాంక పెళ్లికి చిత్ర పరిశ్రమకు చెందిన చాలామంది ప్రముఖులు హాజరయ్యారు. 2016లో ఈ జంటకు రిషి అనే ఒక అబ్బాయి కూడా జన్మించారు. నాగ్ అశ్విన్కి మహానటి సావిత్రి గారంటే చాలా ఇష్టం. ఆమె బయోపిక్ తీయాలని అనుకున్నారు. అయితే ఆమె గురించి చాలామందిని కలిసి పూర్తి విషయాలు తెలుసుకున్నారు. 2 సంవత్సరాల పాటు రీసెర్చ్ చేసి స్టోరీ రాసుకున్నారు నాగ్ అశ్విన్. అయితే ప్రియాంక దత్, స్వప్నదత్ ఈ సినిమా గురించి తన తండ్రి ప్రముఖ నిర్మాత అశ్విని దత్కు చెప్పారు. అప్పటికే తీసిన సినిమాలు లాస్ రావడంతో ఆయన ముందు ఆలోచించారు. ఆ తర్వాత దర్శకుడు రాఘవేంద్రరావు గారిని కలిసి ఈ సినిమా గురించి మాట్లాడారట.
ఈ సినిమా స్టోరీ బాగుంది, మంచి ఆలోచనతో పిల్లలు వస్తున్నారు, ఒకసారి ఆలోచించండి అని అశ్విని దత్ గారితో మాట్లాడారట రాఘవేంద్రరావు. అశ్విని దత్ గారు కూడా తమ బ్యానర్లో ఇలాంటి ఓ మంచి సినిమా తీస్తే బాగుంటుందని డిసైడ్ అయ్యారు. బడ్జెట్ ఎంతైనా పర్వాలేదు, సినిమా చాలా బాగా రావాలని అశ్విని దత్ చెప్పారట. అలాగే మహానటి సినిమా తీశారు నాగ్ అశ్విన్. కీర్తి సురేష్, సమంత, విజయ్ దేవరకొండ, సుమన్, దుల్కర్ సల్మాన్, రాజేంద్ర ప్రసాద్, భానుప్రియ ఇలా చాలామంది సీనియర్లతో ఈ సినిమాని నిర్మించారు. మిక్కీజే మేయర్ ఈ చిత్రానికి సంగీతాన్ని అందించారు. ఈ సినిమా నిర్మాణం మే 2017లో మొదలై 9 మే 2018న గ్రాండ్గా విడుదలైంది. అద్భుతమైనటువంటి హిట్ అయింది. దేశవ్యాప్తంగా ఈ సినిమా గురించి మాట్లాడుకున్నారు. అంతేకాదు, వివిధ విభాగాల్లో 33 అవార్డులు సాధించింది. 66వ భారత జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో ఉత్తమ తెలుగు సినిమా, జాతీయ ఉత్తమ నటి కీర్తి సురేష్, జాతీయ ఉత్తమ కాస్ట్యూమర్ డిజైన్ ఇంద్రాక్షి పట్నాయక్, గౌరంగ్ షా, అర్చనారావు విభాగాల్లో పురస్కారాలు కూడా అందుకున్నారు. 2018 సైమా అవార్డులు కూడా వచ్చాయి. ఉత్తమ చిత్రంగా, ఉత్తమ నటిగా, ఉత్తమ సహాయ నటుడు రాజేంద్ర ప్రసాద్ కూడా అవార్డు వచ్చింది. జీ సినీ అవార్డ్స్ తెలుగు ఉత్తమ దర్శకుడు అవార్డు వచ్చింది. రామినేని ఫౌండేషన్ ఉత్తమ దర్శకుడు అవార్డు అందుకున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈ సినిమా ఒక చరిత్రనే చెప్పాలి. ఆ తర్వాత నాగ్ అశ్విన్ పిట్టకథలు అనే ఫిలిం చేశారు. ఇది నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అయింది. ఇది కూడా మంచి హిట్ అయింది. 2021లో స్వప్న సినిమా బ్యానర్పై వచ్చిన జాతిరత్నాలు సినిమాకి నిర్మాతగా చేశారు. ఇక ఇప్పుడు ప్రభాస్తో కల్కి సినిమా చేశారు ఆయన. ఈ సినిమా విడుదలై అద్భుతమైనటువంటి టాక్ తెచ్చుకుంది. సూపర్ హిట్గా ప్రజల్లో మంచి పేరు సంపాదించుకుంది. ఇక ఈ సినిమాని ప్రజల్లో కూడా చాలా బాగా తీసుకువెళ్లారు ఆయన. స్టార్ నటీనటులను ఈ సినిమాల్లో తీసుకున్నారు. అమితాబ్, కమల్ హాసన్, ప్రభాస్, దీపికా పదుకొనే, దిశా పటాని ప్రధాన పాత్రలో నటించారు. సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్గా ఈ సినిమా వచ్చింది. వైజయంతి ప్రొడక్షన్ బ్యానర్పై అశ్విని దత్ ఈ చిత్రాన్ని నిర్మించారు. జూన్ 27న గ్రాండ్గా విడుదలై పెను సంచలనాన్ని క్రియేట్ చేసింది కల్కి సినిమా. అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేసింది. ప్రపంచవ్యాప్తంగా విడుదలైన అన్ని చోట్ల హిట్ అనే టాక్ని సంపాదించుకుంది. నాగ్ అశ్విన్కి భార్య ప్రియాంక దత్ అన్ని విషయాల్లో చాలా సపోర్టుగా ఉంటారు. లెజెండరీ ప్రొడ్యూసర్ వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ గారికి ముగ్గురు కుమార్తెలు, స్వప్నాదత్, రెండో కుమార్తె ప్రియాంక, స్రవంతి దత్. ముగ్గురు కూడా తన తండ్రిలాగానే సినిమా నిర్మాణంలో ఉన్నారు. స్వప్నాదత్, ప్రియాంక దత్ టాలీవుడ్లో ఎన్నో ప్రశంసలు పొందారు వారు చేసిన సినిమాల ద్వారా. ప్రియాంక దత్ అయితే తన 21వ ఏడే 2004లో పవన్ కళ్యాణ్ బాలు చిత్రం ద్వారా సహ నిర్మాతగా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు. ఆ తర్వాత శక్తి చిత్రాన్ని కూడా నిర్మించారు. త్రీ ఏంజల్స్ స్టూడియో పేరుతో సారొచ్చారు, బాణం, ఓం శాంతి, యాదోం కీ భారత్ వంటి చిత్రాలకు నిర్మాతగా చేశారు. ఎన్నో యాడ్స్ కూడా నిర్మించారు ప్రియాంక. స్వప్న సినిమాస్ అని కొత్తగా బ్యానర్ పెట్టి ఎవడే సుబ్రహ్మణ్యం లాంటి చిన్న సినిమాతో ప్రస్థానం మొదలుపెట్టి నెమ్మదిగా సినిమాల స్థాయి పెంచుకుంటూ మహానటి లాంటి అద్భుతమైన సినిమాను తెలుగు ప్రేక్షకులకు అందించారు.
ఈ సినిమాతో వైజయంతి మూవీస్ పేరు మళ్లీ మార్మోగేలా చేశారు. తర్వాత జాతిరత్నాలు మూవీతో కమర్షియల్గా మంచి సక్సెస్ అందుకున్న స్వప్న ప్రియాంక సీతారామం సినిమాతో మరోసారి తమ అభిరుచిని చాటారు. ఇప్పుడు కల్కి సినిమా విషయంలో కూడా నాగ్ అశ్విన్కి ఎంతో సహాయం చేశారు. నాగ్ అశ్విన్ గారి ఆస్తి సుమారు 10 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. ఎవడే సుబ్రహ్మణ్యం చిత్రం ద్వారా స్టేట్ నంది అవార్డు అందుకున్న అశ్విన్ మహానటి చిత్రంతో నేషనల్ అవార్డు అందుకున్నారు. ఇప్పుడు కల్కి సినిమాతో అంతర్జాతీయ అవార్డును నాగ్ అశ్విన్ తప్పకుండా అందుకుంటారనడంలో ఎలాంటి సందేహం లేదు. అంత అద్భుతంగా హాలీవుడ్ స్టాండర్డ్స్లో ఈ సినిమాను తీశారు. మీరు కల్కి సినిమా చూసారా? మీకేమనిపించింది? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.